ఈ ఇండిగో సంస్థ ఇంత దారుణంగా సంక్షోభానికి గురి కావడానికి కారణాలు ఏంది? DGCA తీసుకున్న కొన్ని రూల్సా, లేకపోతే ఈ ఇండిగో సంస్థ యొక్క మేనేజ్మెంట్ యొక్క నిర్లక్ష్యం అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. యాక్చువల్గా DGCA అంటే Director General of Civil Aviation అని చెప్పి DGCA అనేది మన ప్రభుత్వ రంగ సంస్థ. సో అన్ని ఈ విమానయాన సంస్థలకు సంబంధించిన అన్ని కూడా మెయింటైన్ చేసే సంస్థ. సో ఈ సంస్థ ఏం చేసిందంటే ఫ్లైట్ FDTL అనే ఒక రూల్ తీసుకొచ్చింది. అంటే flight duty timings, flight duty time లిమిట్స్ని తీసుకొచ్చింది. ఈ ఫ్లైట్ డ్యూటీ టైం లిమిట్స్ ప్రకారం ఏంటంటే ఈ ఎవరైతే ఈ ఫ్లైట్ నడిపే పైలట్లు ఉంటారో ఈ పైలట్లకు యాక్చువల్గా వారానికి 36 అవర్స్ రెస్ట్ ఉంటుంది. ఇంతకుముందు ప్రీవియస్గా 36 అవర్స్ రెస్ట్ ఉంటుంది. కానీ DGCA ఏం తీసుకొచ్చిందంటే కొత్తగా ఈ ఫ్లైట్ డ్యూటీ టైమింగ్స్ వచ్చేసి ఇంకో 12 అవర్స్ తీసుకొచ్చి 48 అవర్స్కి పెంచింది అన్నట్టు. ఈ 48 అవర్స్కి పెంచిన తర్వాత అది ఇప్పుడు కాదు, యాక్చువల్గా ఒక 2 ఇయర్స్ బ్యాకే ఈ ప్రపోజల్ తీసుకొని వచ్చింది. మరియు ఈ సంస్థలకు కూడా ఇంటిమేషన్ ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది, ముందే ఇచ్చారంట. కానీ వీళ్ళు ఏం చేసారంటే ఈ తక్కువ మంది పైలట్లను పెట్టుకొని, తక్కువ మంది పైలట్ ఇప్పుడు డ్యూటీ టైమింగ్స్ అనేవి వాళ్ళకు రెస్ట్ అవర్స్ ఇంకో 12 అవర్స్ అడిషనల్గా పెరిగే వరకు ఏం చేసిందంటే వీళ్ళు చాలా నెగ్లిజెన్స్ చేసిర్రు. నెగ్లిజెన్స్ చేసి కొత్తగా పైలట్లను రిక్రూట్ చేసుకోకుండా ఉన్న పైలట్లతోటే ఫ్లైట్లు నడిపేటట్లు ప్లాన్ చేసుకున్నారు. ఈ వింటర్ సీజన్ కాబట్టి చాలామంది కూడా ఇక్కడ ప్యాసింజర్స్ అక్కడిక్కడ టూర్లకు వెళ్ళే ప్యాసింజర్స్ కూడా ఎక్కువ మంది కూడా ఈ ఫ్లైట్లు బుక్ చేసుకోవడంతో ఇంకా ఫ్లైట్ల సంఖ్యను పెంచారు, కానీ పైలట్ల సంఖ్య పెంచలేదు. యాక్చువల్గా ఇది పైలట్ల ఎట్లా అంటే వాళ్ళ డ్యూటీ టైమింగ్స్ అయిపోయినాయి అంటే వాళ్ళు ఇంకా మళ్ళీ డ్యూటీ ఎక్కడానికి వీల్లేదు. వాళ్ళకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఎందుకంటే మొన్న అహ్మదాబాద్లో కూడా ఒక ఘటన జరిగింది. సో అక్కడ పైలట్ల నిర్లక్ష్యం వల్ల చాలామంది కూడా రెస్ట్ లేకుండా నడపడం వల్ల వాళ్ళకు ఈ విధమైన చాలా కూడా రూల్స్ ఉంటాయి. సో దాని విషయంలో DGCA కఠినమైన రూల్స్ తీసుకొచ్చింది. ఖచ్చితంగా కూడా పైలట్లకు 48 అవర్స్ రెస్ట్ ఉండాలని చెప్పి ఈ రూల్స్ తీసుకొని వచ్చింది. ఈ పైలట్ యూనియన్కి సంబంధించిన వాళ్ళు కూడా ఢిల్లీ హైకోర్టుకు వెళ్ళి మరీ ఈ 48 అవర్స్ రూల్స్ తీసుకురావాలని చెప్పి వాళ్ళు కోరడంతో ఢిల్లీ హైకోర్టు కూడా వీళ్ళకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో మొన్న నవంబర్ నుంచి DGCA ఏం చేసిందంటే స్ట్రిక్ట్గా అమలు చేసింది. ఖచ్చితంగా పైలట్లకు 48 అవర్స్ రెస్ట్ ఉండాలని చెప్పి స్ట్రిక్ట్ రూల్ని తీసుకొని వచ్చింది. ఈ ఇండిగో సంస్థలు ప్రతి విమానయాన సంస్థలకు కూడా ఈ రూల్స్ వాళ్ళు చెప్పేసారు అన్నట్టు. చెప్పిన తర్వాత ఏం చేశారంటే అన్ని విమానయాన సంస్థలు సరిగానే ప్లాన్ చేసుకొని ప్లాన్ చేస్తున్నారు. కానీ ఇండిగో ఇక్కడ నిర్లక్ష్యం క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఈ పైలట్ల సంఖ్యను తక్కువగా ఉంచి మళ్ళీ అది ఈ వింటర్ సీజన్ కాబట్టి ఇంకా ఎక్కువ ఫ్లైట్లను పెంచి ఈ ఉన్న పైలట్లతోటే తక్కువ మంది పైలట్లతోటే వీళ్ళు మేనేజ్ చేద్దామని ఒక ప్లాన్ చేసిండ్రు. కానీ అది ఎక్కడ కూడా వర్కౌట్ కాలే. మళ్ళీ ఇంకా ఇందులో విషయం ఏంటంటే ఈ ఇండిగో సంస్థ ఇది ఒక కార్పొరేట్ సంస్థ.
సో ఇండిగో ఏం చేసిందంటే ప్రభుత్వము ఈ విధమైన రూల్స్ రిస్ట్రిక్షన్స్ పెట్టే వరకు ప్రభుత్వం పైన ఒక ప్రెషర్ తీసుకురావాలనే ఇంటెన్షన్ కూడా కావచ్చు. చాలామంది కూడా అదే అనుకుంటున్నారు, ప్రభుత్వం దిగి రావాలి. సో ప్రభుత్వము రూల్స్కు వాళ్ళు పెట్టడంతో వీళ్ళు తక్కువ, యాక్చువల్గా తక్కువ పైలట్లతోటి ఎక్కువ విమానాలు నడిపించి వీళ్ళు ఎక్కువ ఇన్కమ్ కూడబెట్టుకోవాలనే ఇంటెన్షన్లో ఈ విమానయాన సంస్థలు ఉంటుండే. ఎప్పుడైతే ఈ ఫ్లైట్ల సంఖ్య పెరిగిపోయి పైలట్లకు ఈ 48 అవర్స్ రూల్ తీసుకొచ్చిర్రో పైలట్లు రావడం బంద్ చేసారు. రావడంతో విపరీతంగా కూడా అక్కడ ఫ్లైట్లు డిలే కావడము, క్యాన్సిల్ కావడము, సో ఈ విధంగా జరిపోయింది. ఇంకో రూల్ ఏం తీసుకొచ్చారంటే ఫ్లైట్ నైట్ డ్యూటీ టైమింగ్స్ ఏముంటాయంటే అప్పుడు నైట్ ఒక పైలట్ 6 ల్యాండింగ్స్ ఉంటుండే. ఒక పైలట్కు 6 ల్యాండింగ్స్, 6 ల్యాండింగ్స్ ఉంటే DGCA కొత్తగా తీసుకొచ్చిన రూల్స్ ప్రకారం ఏం చేశారంటే ఓన్లీ 2 ల్యాండింగ్స్ మాత్రమే నైట్ టైంలో ఓన్లీ 2 ల్యాండింగ్స్ మాత్రమే పర్మిషన్ ఉంటాయి నైట్ టైంలో. అంటే దగ్గర దగ్గర 4 తక్కువ చేసేసారు. అంటే ఒక్క పైలట్ నైట్ డ్యూటీలో ఓన్లీ 2 ల్యాండింగ్స్ మాత్రమే చేయాలి, దానికి మించి చేయొద్దనే వరకు ఈ రూల్స్ ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి ఈ DGCA rules తీసుకొచ్చే వరకు ఇండిగోకి ఏం చేయాలో అర్థం కాలేదు. సో పైలట్ల సంఖ్య తక్కువగా ఉంది, విమానాలు అక్కడ నడిపించే విమానాలకు వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది, ఫ్లైట్లు పెంచేసారు సంఖ్యని. ఇంకా ఏడికెళ్ళి వస్తారు పైలట్లు? కొత్తగా రిక్రూట్ చేసుకోవడానికి అంత ఈజీ ప్రాసెస్ ఏం కాదు. వాళ్ళు యాక్చువల్గా ఈ పైలట్లు, కో పైలట్లు వీళ్ళందరూ రిక్రూట్మెంట్ ఏంటంటే చాలా కో పైలట్గా 2 years శిక్షణ ఉంటుంది కో పైలట్కు. తర్వాత క్యాప్టెన్ ప్లస్ కమాండర్ కావాలంటే దానికి ఒక 3 years శిక్షణ ఉంటుంది. ఏదో మన బస్ డ్రైవర్లు మార్చినట్టు ఇమ్మీడియట్గా మార్చే అవకాశం ఉండదు. కాబట్టి ఇవన్నీ రూల్స్ కూడా ఈ ఇండిగో సంస్థ ఎక్కడ కొత్త పైలట్లను రిక్రూట్ చేసుకోలేక పరిస్థితి దారుణంగా తయారైపోయింది వాళ్ళకు ఈ స్ట్రిక్ట్ రూల్స్ తెచ్చే వరకు. కానీ ఈ పరిణామాలన్నీ కూడా ప్రభుత్వం మీద ప్రెషర్ తీసుకురావాలన్న ఇంటెన్షన్ కూడా కావచ్చు. ఆ ఇండిగో ఏం చేసిందంటే ఆ నిర్లక్ష్యం వల్ల ప్రయాణికులను ఇబ్బంది పెట్టడంతో లాస్ట్కు ప్రభుత్వమే దిగొచ్చి ఈ DGCA దిగొచ్చి ఈ రూల్స్ను కొంచెం వెసులుబాటు కల్పించింది. కొన్ని అంటే నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి మార్చి దాకా వెసులుబాటు కల్పించింది. అంటే అర్థం చేసుకోవచ్చు, ప్రభుత్వాన్ని దింపింది, కానీ వాళ్ళు మాత్రము కొత్తగా ఏం చర్యలు తీసుకోలేకపోయారు. సో ముందు ముందు ప్రభుత్వమే దిగొచ్చి ఈ 48 అవర్స్ రూల్ తీసేసి ఫస్ట్ ఏదైతే 36 అవర్స్ రూల్స్ ఉండేనో, మళ్ళా నైట్ డ్యూటీ ఏదైతే 6 టైమ్స్ ఉండే కదా నైట్ డ్యూటీ, ఈ 6 టైమ్స్ నైట్ డ్యూటీని తీసేసి 2 టైమ్స్ మళ్ళా 2 టైమ్స్ తీసేసి మళ్ళీ 6 టైమ్స్ చేసింది. సో ఈ విధంగా మళ్ళీ పాత రూల్స్ ప్రకారమే వెసులుబాటు కల్పించింది ప్రభుత్వమే. ఈ చర్యలు, ఈ పరిస్థితుల, ప్రయాణికుల ఇబ్బందులు తట్టుకోలేక చూడలేక ప్రభుత్వమే దిగొచ్చింది. సో ఇండిగో సంస్థకు వెసులుబాటు కల్పించింది. సరే, ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే మన ఇండియా కూడా, మన భారతదేశం కూడా కొన్ని విమాన సంస్థల మీదనే డిపెండ్ కావడంతో ఈ పరిస్థితి ఏర్పడుతుంది. సో ఒక్కనికే కడుపు నిండి కడుపు నిండి లాస్ట్కి ఏమవుతుంది, వాడిని అదే పరిస్థితి వచ్చింది ఇక్కడ. సో వాడే తిని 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 ఒక్కరి మీద డిపెండ్ అయితే పరిస్థితి ఎట్లుంటుంది అంటే శ్రమదోపిడి. ఇక్కడ శ్రమదోపిడి, తక్కువ పైలట్లను పెట్టుకొని వాళ్ళతోటే పని చేయించుకోవడం. సో ఏదైనా ఇన్సిడెంట్ అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? మొన్న అహ్మదాబాద్లో ఒక ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగింది. సో ఎంతోమంది ప్రయాణికులు కూడా ప్రాణాలు కోల్పోయారు. ఆ విధంగా సో ఇండిగో సంస్థ నిర్లక్ష్యం వల్లనే, వాళ్ళ మేనేజ్మెంట్ నిర్లక్ష్యం వల్లనే ఇటువంటి ఘటనలు జరిగినాయి. సో ఇదే అరుదుగా చూసుకొని, సో ఎక్కడైతే ప్యాసింజర్లు ఇబ్బంది పడుతూ ఉన్నారో, ఇబ్బంది పడుతూ ఉంటే అదే అదునుగా చూసుకొని కూడా ఏం చేశారంటే ఈ ఎయిర్ ఇండియా మిగతా ఏవైతే ఆల్టర్నేట్ ఫ్లైట్స్ ఉన్నాయో అన్నీ కూడా విపరీతమైన రేట్లు పెంచేసారు. ఈ ఇక్కడ గొడవలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళకు ఒక 10,000 రూపాయలు టికెట్ ఉంటే 1,00,000 రూపాయలు చేయడము, 20,000 టికెట్ 50,000 చేయడము, విపరీతమైన రేట్లు పెంచేశారు. సో దీనిపైన కూడా ఈ దీనిపైన కూడా DGCA వాటిపైన కూడా చర్యలు తీసుకునేందుకు పోతూ ఉంది. సో ఈ విధంగా ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడిప్పుడు కొన్ని వెసులుబాటు కల్పించడంతో మళ్ళీ కంబ్యాక్ ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. 95% మళ్ళా సర్వీసులు మళ్ళా రీస్టోర్ చేసినట్టుగా వాళ్ళు ఇండిగో సంస్థ నిన్న ఒక మెసేజ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో వాళ్ళు మళ్ళీ కంబ్యాక్ ఇచ్చి మళ్ళీ సేమ్ యాజ్ it ఈస్గా ప్రయాణికులు ఇబ్బంది లేకుండా, మరి ఎవరైతే ఇంతకుముందు ఫ్లైట్ బుక్ చేసుకున్నారో వాళ్ళకు కూడా రీఫండ్ కూడా 600 కోట్ల పైచీలు 600 కోట్లు కూడా వాళ్ళు రీఫండ్ చేసినట్టుగా తెలుస్తా ఉంది. సో ఈ విధంగా మనము ఒకటి ఈడ మొత్తంగా అర్థం చేసుకునే విషయం ఏంటంటే మన ఇండియా కొంతమందిని కొత్తగా వచ్చే వాళ్ళని ప్రోత్సహించవచ్చు కదా. కొత్త కొత్త విమాన సంస్థలు కొంతమంది మీద ఆధారపడడం వల్ల ఎంత ఎఫెక్ట్ పడుతుంది అనేది క్లియర్గా మొన్న తెలిసింది. కాబట్టి ముందు ముందు కూడా కొత్త వారికి ప్రోత్సాహం కల్పించి అనేక రకాల ఆప్షన్లు ఉంటే ఈ పరిస్థితి రాకుంటుండే. ఇప్పుడు మనం లెక్క పెట్టుకుంటే వేల మీద లెక్క పెట్టుకుంటే ఎయిర్ ఇండియా, ఇండిగో ఇవి తప్ప పెద్దగా ఏ ఫ్లైట్ విమానయాన సంస్థలు కూడా లేవు ఎక్కువగా, మొత్తం వీటిపైనే డిపెండ్. సో ఈ పరిస్థితి మారాలి. ప్రభుత్వం కూడా ఇది ఒక దిద్దుబాటు చర్య పెట్టుకోవాలి. దీనికి ఆల్టర్నేటివ్ ఏం ఆలోచన చేయాలి. సో ప్రభుత్వమే దిగొచ్చిన పరిస్థితికి తీసుకొచ్చింది ఈరోజు ఇండిగో. సో ఈ చర్యలు అనేవి తీసుకురావడం అనేది చాలా మంచి విషయమే. DGCA తీసుకొచ్చిన రూల్స్, ఫ్లైట్స్కు రెస్ట్ కావాలి, పైలట్స్కు రెస్ట్ కావాలి అనే విషయం కూడా అది చాలా మంచి విషయమే. కానీ దీన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోవడంలో లోపం జరిగింది. కాబట్టి ఇది కూడా దృష్టి పెట్టుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.